పండే, ఇంకా 10 దాకా పండు. ఇంట్లో పనులన్నీ ఓడి చేయాలే. మంచిగా ముడుచుకొని పండు పట్టు.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏమైంది అత్తమ్మా? పొద్దుగాల పొద్దుగాల నీ సుప్రభాతం చాలు చేసినావా?
మరి కొంచెం పొద్దుగాల లేచి పని చేత్తన్నది లేదు, ఏం లేదు కానీ మంచిగా పండు 10 దాకా. ఇటు మా కొడుకు భయం లేదు, ఇటు నా భయం లేదు నీకు.
అత్తయ్య, మీరు ఇట్లా రోజు పొద్దుగాల కయ్యమాడితే మా ఇంటికి పోతా చెప్తున్నా.
ఏందే భయపెడుతున్నావా నన్ను? పో, ఎట్లా పోతావో నేను కూడా చూస్తా కదా.
ఇప్పుడు ఏమైంది అత్తయ్య, మీరు పొద్దుగాల లేచి నా నెత్తి ఖరాబ్ చేస్తున్నారు?
ఏంది, నేను నీ నెత్తి ఖరాబ్ చేస్తున్నానే? కోడలంటే ఎట్లుండాలే? పొద్దుగల లేచి గాలుపుత ఎల్లి ఇల్లాకులు నూకేసి మంచిగా ముగ్గులేస్తారు. నువ్వు 10 దాకా లేవనే లేవవు. అందరు కోడలు ఇట్టనే ఉంటారా? ఏ?
నేను జ్వరం వచ్చిందని కొంచెం అంటే నన్ను మనశ్శాంతి పట్టనిత్తలేవే అత్త. నీ అసుంటి అత్త నీ ఏడయుల్లే బద్మాషి దాని, మత్తు బద్మాషి దాని ఉన్నావు అత్త నువ్వు. ఒకరోజు పని చేస్తే నీ చేతులేం వలిపోవు కదా. జ్వరం వచ్చి నేను అంటే నీ ఇష్టం వచ్చినట్లు మాటలు అనబడుతుంది.
నీకు జ్వరం వచ్చింది పట్టు. నీ జ్వరం లేదు మన లేదు, అంత యాక్టింగ్ చేస్తున్నావు.
నిజం చెప్పినా నమ్మకుంటే నీ అంత బుద్ధి తక్కవి ఓళ్ళుండరు అత్త. నేను అబద్ధాలు చెప్పా నీ లెక్క.
అంటే ఇప్పుడు నేను అబద్ధాలు చెప్పుకుంటేనే బతుకుతున్నానా? ఏమో అట్లనే పడుతుంది.
ఓ రాజమనక్క, చూసినావా మా అత్త ఎంత బద్మాషిదో? ఏమైంది రజిత, ఏమో లొల్లి ఆడదక్కిన పడుతున్నది? చూడే రాజమనక్క, నాకు జ్వరం వచ్చిందని నేనంటే తిట్టి తిట్టి సగం చేస్తున్నదే నన్ను. ఆయన సక్క, ఈ పోరికి జ్వరం వచ్చింది అడగానే ఎందుకు తిడుతున్నవే ఊకే?
జ్వరం లేదు మను లేదే, అంత యాక్టింగ్ చేస్తున్నది.
చూడే రాజమనక్క, చేతి పట్టి చూడే, నీకే ఏర్పడుతుంది. అబ్బా, గిత్తరే కాలుతున్నాయి కానీ చేతు పోయి చూపెట్టుకపోయే పొరి. ఇప్పుడు రోజులు మంచిగా లేవు, అన్ని డెంగ్యూ చికెన్ గున్యాలు వస్తున్నాయి. మీ అత్త అట్లనే ఉరుతుంది. నువ్వైతే పో, నేను చెప్తా మీ అత్తకి గాని. ఓ నర్సక్క, పాపం పోరికి జ్వరం వచ్చింది కానీ నువ్వు కొంచెం తిట్టకే, తిట్టుట్లా మనవాడా.
కూరగాయలమ్మా, కూరగాయలు, తాజా తాజా కూరగాయలు, వంకాయలు, టమాటాలు, బెండకాయలు, మిరపకాయలు. ఏ నర్సక్క, కూరగాయలు తీసుకోవా ఇయ్యాల?
నీ కూరగాయలు తీసుకునేటట్లున్నాం పట్టిడా. మా కయ్యంకే ఏర్పోతలేమంటే ఇక నీ కూరగాయలు తీసుకుంటాం పట్టు. కూరగాయలు లేవు, మనలో పోరాడు.
ఏమైంది నర్సక్క, గట్లన్న పడితివి? మళ్ళా వారం దాకా రాడు గానీ మళ్ళా నిర్మల్ పోయి తెచ్చుకోబడుతుంది మనం కూరగాయలు. మీ లొల్లి పాడుగాను, మీ లొల్లి మళ్ళా పెట్టుకోవచ్చే, కూరగాయలు అయితే ఇప్పుడు తీసుకోయే నర్సక్క. ఎట్లా ఎత్తున్నావు తాత టమాటాలు?
ఓ పిల్ల, నీకోసమైతే 30 రూపాయల కిలో ఇస్తున్నా. వంకాయలు 50 రూపాయల కిలో, బెండకాయలు 40 రూపాయల కిలో, టమాటాలు 30 రూపాయల కిలో. ఏ ఒక 2 కిలోలు ఇవ్వమంటావా లేదా నర్సక్క?
మేము ఏమన్నా సత్రం పెడుతున్నాం అనుకుంటున్నావా ఏంది? ఆ, రెండు రెండు కిలోలు తీసుకొని ఏం చేసుకోమంటావు? నా బొంద మీద పెట్టుకోమంటావా ఏంది? ఆ? పావు కిలో వంకాయలు, పావు కిలో టమాటాలు ఇయ్యు. అన్ని డబ్బా టమాటాలు తెచ్చి మునుగుతావు. ఆ, అవి సూరత్ ఉండయి, మన్ను ఉండయి.
ఏందే నర్సక్క, మంచిగుండయా ఈ తాత దగ్గర? అయ్యో, నేను ఇంకా రెండు రెండు కిలోలు తీసుకుందామని నేను అనుకుంటున్నానే, మంచి అగ్గ సగ్గున్నాయని.
ఏ ముసలోడి దగ్గర టమాటాలు తీసుకుంటే ఊడికే మునుగే. ఆ, అన్ని డబ్బా టమాటాలు పట్టుకునే వస్తాడు. ఏదో అక్కరకు తీసుకోడు అంతే, ఇంట్లో లేవని.
ఓ నర్సక్క, నువ్వు కొంటే కొను, లేకుంటే లేదు కానీ అచ్చ గిరాకీని ఎందుకు బంద్ చేపిస్తున్నావే? ఆ? నువ్వు కొనవు, ఇంకోల తోటి కొనిపియ్యవు. మీ ఆడగట్టుకత్తే ఎప్పుడు లాసే మునుగుతుంది కానీ లాభం అస్సలు ఉండదే. ఏ నీ అవ్వ, మళ్ళొకసారి ఈ ఆడకట్టుకు రాని రావద్దు పో. నేను రాను, మీ కూరగాయలు కొనుడు వద్దు మన్నద్దు, నేను పోతున్నానే. వంకాయలు, టమాటాలు, ఆలుగడ్డలు, పచ్చిమిరపకాయలు.
ముసలోడా, మాకు కూరగాయలు ఇయ్య అంటావా? నువ్వు మా ఆడకట్టుకైతే కనబడ్డు మళ్ళొకసారి చీపిరి కట్టబట్టే చంపుతా.